హైదరాబాద్ గచ్చిబౌలి నెక్స్ట్ జెన్ హాస్టల్లో దారుణం చోటు చేసుకుంది. హాస్టల్ నిర్వాహకుడు బిల్డింగ్ ఓనర్పై కర్రలతో దాడి చేశాడు. బిల్డింగ్ ఓనర్ అడ్వకేట్ శ్రీకాంత్కు తీవ్ర గాయాలయ్యాయి. కోర్టు ఆదేశాలతో తొమ్మిది ఫ్లాట్స్ను ఖాళీ చేశాడు హాస్టల్ నిర్వాహకుడు. కరోనా సమయం నుంచి రెంట్ విషయంలో బిల్డింగ్ ఖాళీ చేయాలని కోర్టును ఆశ్రయించారు బిల్డింగ్ యజమాని. రెంట్ ఇవ్వకపోగా కోర్టును ఆశ్రయించాడు హాస్టల్ యజమాని. ఐదేళ్ల నుంచి ఇద్దరి మధ్య కోర్టులో వివాదం జరుగుతోంది. మిగతా ఫ్లాట్స్ ఖాళీ చేయాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఖాళీ చేయించడానికి వెళ్లిన బిల్డింగ్ ఓనర్స్పై హాస్టల్ నిర్వాహకులు దాడి చేశారు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని నెక్స్ట్ జెన్ హాస్టల్లో దారుణం చోటు చేసుకుంది. దానికి సంబంధించిన breaking news చూస్తున్నాం. హాస్టల్ నిర్వాహకుడు బిల్డింగ్ ఓనర్పై కర్రలతో దాడి చేశాడు. బిల్డింగ్ ఓనర్ అడ్వకేట్ శ్రీకాంత్కు తీవ్ర గాయాలయ్యాయి. కోర్టు ఆదేశాలతో తొమ్మిది ఫ్లాట్స్ను ఖాళీ చేయించాడు హాస్టల్ నిర్వాహకుడు. కరోనా సమయం నుంచి రెంట్ విషయంలో బిల్డింగ్ ఖాళీ చేయాలని కోర్టును ఆశ్రయించారు బిల్డింగ్ యజమాని. రెంట్ ఇవ్వకపోగా కోర్టును ఆశ్రయించాడు హాస్టల్ యజమాని. ఐదేళ్ల నుండి ఇద్దరి మధ్య కోర్టులో వివాదం జరుగుతోంది. మిగతా ఫ్లాట్స్ ఖాళీ చేయాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఖాళీ చేయించడానికి వెళ్లిన బిల్డింగ్ ఓనర్స్పై హాస్టల్ నిర్వాహకులు దాడి చేశారు.
క్లియర్గా చెప్పు.
కొట్టేస్తున్నారు. మాకు మాకు మేము కరోనా ముందు హాస్టల్ ఇచ్చాం వాళ్ళకి. కరోనా తర్వాత మాకు రెంట్లు కడతలా. తనే ఫస్ట్ కోర్టుకి వెళ్ళాడు. కోర్టుకి వెళ్తే మేము కోర్టుకి వెళ్ళి ఇప్పుడు ఆర్డర్లు తెచ్చుకుని, స్టేలు తెచ్చుకుని, అన్ని చేసుకుని ఏ ఆర్డర్లు వస్తాయో అయ్యే మేము ఖాళీ చేస్తున్నాం. అయినా కూడా దౌర్జన్యానికి వచ్చేసి మమ్మల్ని చిత్తగొట్టేశారు మొత్తం అందరినీ.
ఏ మాస్టర్ పేరు ఏం పేరమ్మా? మీ బిల్డింగ్ పేరు ఏం పేరు?
బిల్డింగ్ పేరు కోడూరు మ్యాన్షన్. మరి ఏం చేస్తారో చేయండి మీరే. పోలీసులు కూడా వచ్చారు, అంతా చక్క సక్రమంగా చేశారు. తొమ్మిది ప్లేట్లు ఖాళీ చేసాం. ఇప్పుడు మూడు ఆర్డర్ వస్తే పోలీసులు అవసరం లేదన్నారని మూడు ఖాళీ చేయించుకోవటానికి వచ్చాం. మేము ఇంకేమీ చేయట్లేదు. అసలు యాభై మంది దాకా ఉన్నారు. ఆడాళ్ళని కూడా తీసుకొచ్చాం. ఏమి తిట్టుకోకుండా తిట్టేసామని, కొట్టుకోకుండా కొట్టేసామని చిత్తగొట్టి పెద్ద పెద్ద రాడ్లు వేసి కొట్టేసి చిత్తగొట్టి పారేసాం.
ఎవరమ్మా ఆయన పేరేం పేరమ్మా?
వాళ్ళందరికీ నేను అడ్డా వెళ్తే కొంచెం నాకు.
Right, okay.
నేను ప్రసాద్ సనక అడ్వకేట్ అండి, హైదరాబాద్. మా కొలీగ్ శ్రీకాంత్ అడ్వకేట్ ఈయన. ఈరోజు మేము రెండు వేల ఇరవై ఒకటి నుంచి హాస్టల్ ఓనర్స్ తరఫున, ఫ్లాట్ ఓనర్స్ తరఫున నెక్స్ట్ జెన్ హాస్టల్ మీద ఎవిక్షన్ సూట్ వేసాము, గెలిచాము. అప్పీల్ వేసా, వాళ్ళు అప్పీల్ వేసారు, డిస్మిస్ అయింది. తర్వాత eviction orders court through due process through bailiff ద్వారా ఇవాళ ఎగ్జిక్యూట్ చేయడానికి వెళ్తే మా మా కౌన్సిల్ మీద, మా పార్టీల మీద, బెయిలీఫ్ మీద కోర్టు డ్యూటీస్ అబ్స్ట్రక్ట్ చేసి, అలాగే వీళ్ళని దాడి చేసి చంపడానికి ప్రయత్నం చేశారు. మళ్ళా ఈ బిల్డింగ్లో కనుక వస్తే మేము చంపుతాం డైరెక్ట్గా చెప్తున్నారండి. ఇది మాకు జూడి మాకు అడ్వకేట్స్ ప్రొటెక్షన్ ఎంతవరకు కల్పిస్తున్నారు అనేది ఇక్కడ డైరెక్ట్గా మీకు చూపిస్తున్నాను. ఈయనకైన గాయాలు చూడండి, చెయ్యి.